హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
డిసెంబర్ నెలలో మకర రాశి ఫలితం. చాలా కాలంగా పడుతున్న ఇబ్బందులు కొంతమేర తగ్గుతాయి. చేయుతూ వ్యాపారాలలో చేయి వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అన్ని రకాల అనారోగ్యం నుండి ఉపశమనం లభిస్తుంది. ధైర్యంగా కొన్ని కార్యక్రమాలు ప్రారంభించి మంచి ఫలితాలను పొందుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. నూతన వాహన యోగం ఉన్నది. విద్యార్థులు మరింత కష్టపడవలసి రావచ్చు. శత్రు సంబంధిత సమస్యలపై చేయి సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి ఆశించిన సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘములో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. పాత మిత్రులు పరిచయాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. నూతన వస్తు వస్త్ర లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించి విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన శుభ ఫలితములు పొందుతారు. డిసెంబర్ నెలలో కుంభరాశి ఫలితం. ఈ మాసంలో కూడా ప్రతికూల వాతావరణం ఉంటుంది. చేయి వృత్తి వ్యాపారాలలో నష్టాలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయలేరు. మానసిక సమస్యలు పెరుగుతాయి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం వలన నిందలు పడుతాయి. వృత్తి ఉద్యోగాలలో చెయ్యను పనికి విమర్శలు ఎదురవుతాయి. వ్యాపార పరంగా దగ్గర వారిని మోసం జరుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు అర్ధాంతరంగా నిలిచిపోతాయి. ఆర్థికంగా ఒడిదుడుకులు కలుగుతాయి. సంతాన విద్యా విషయాలలో అసంతృప్తి కలుగుతుంది. తులారాశి వివాదాలు మరింత ఉధృతమవుతుంది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అధికారులతో చర్చలు కలిసి రావు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. డిసెంబరు నెలలో మీనరాశి ఫలితం. ఈ మాసం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆదాయపరంగా లోటు ఉండదు. కానీ ఖర్చు చేయడం కష్టంగా ఉంటుంది. విద్యార్థులు పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. మాసం మధ్యం నుండి దేహ సౌఖ్య తగ్గుతుంది. స సమయానికి నిద్ర ఆహారాలు ఉండవు. ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన మానసికంగా ఇబ్బంది కలిగిస్తుంది. డబ్బు ఖర్చు చేస్తారు. స్థాన చలన సూచనలు ఉన్నవి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల నుండి ప్రతికూలత పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దుర్గాదేవిని ఆరాధించడం వలన శుభ ఫలితములను పొందుతారు.